సార్, రీసెంట్ గా మూడు సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలల నుంచి జైలుకు వెళ్ళిన జోగి రమేష్ గారు ఇవాళ మీడియా ముందుకు వచ్చి చాలా ఆవేశంగా మాట్లాడారు. జైల్లో సౌకర్యాలు లేక దేని వల్ల అనేది అర్థం కాక చాలా మంది నవ్వుకుంటున్నారు. మీరేమంటారు సార్?
అంటే ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే వైసీపీ పార్టీకి ఒక ప్రధానమైన సమస్య. మొన్న నిన్న ఆయన విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్ కూడా మనం చూసాం. విజయసాయి రెడ్డి గారు కూడా ఏం చెప్తారంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక ఒక టీం ఉంది, ఆ టీం వల్ల వైసీపీ పార్టీకి చాలా నష్టం కలిగే అవకాశం ఉంది. సెకండ్ ప్లేస్ నేను అని అంటున్నారు, నేను కాదు, పార్టీ నుంచి వచ్చి వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా నేను వైసీపీ పార్టీలో సెకండ్ ప్లేస్ నన్నే అని ఎందుకు అంటున్నారు అనే యాంగిల్ తీసుకొచ్చారు. సో క్వార్టరీ అంటే వైసీపీ పార్టీ చుట్టూ ఒక క్వార్టరీ ఉంది, ఒక టీం ఉంది, ఆ టీం వల్లే వైసీపీ పార్టీని నష్టం కలుగుతుందని చెప్పారు. అందులో ఈయన కూడా ఒకరు, జోగి రమేష్ గారు కూడా ఒకరు. ఇంకో అంశం మన ఈయన మన ఈయన చెప్పిన దాంట్లో ఎంపీ విజయసాయి రెడ్డి గారు చెప్పిన దాంట్లో కొన్ని ప్రధాన అంశాలు తీసుకొచ్చారు. అంటే ఇదే రకంగా కనుక కొనసాగితే మాత్రం మళ్ళీ కూటమే వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినా సరే ఉపయోగం ఉండదు, ఈ క్వార్టర్ని కనుక బయట నుంచి జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిన అవసరం ఉంది అనే యాంగిల్ తీసుకొచ్చారు. అంటే వైసీపీ పార్టీలో సెకండ్ ప్లేస్ నాకని నేను కాదు, జగన్మోహన్ రెడ్డి గారే సెకండ్ ప్లేస్ కాదని చెప్పారు ఆయన. ఆయన ప్రెస్ మీట్ మొత్తం మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారే సెకండ్ ప్లేస్ కాదు అంటే అది కూడా అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి కంటే వైసీపీ పార్టీలో ఇంకెవరో ముందున్నారు అన్నది మన విజయసాయి రెడ్డి గారు చెప్తారు. అంటే అర్థం ఏంటంటే వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఇంకా చాలా మంది లీడ్ చేస్తున్నారు అనే యాంగిల్ తీసుకొచ్చారు. సో ఇదంతా కూడా మన జోగి రమేష్ గారు తెలిసింది. అంటే ఇక్కడ ఒక క్లారిటీ ఇచ్చారు విజయసాయి రెడ్డి గారు కూడా ఏంటంటే మీరు వాళ్ళని దూరం చేసుకోవాలనే ఒత్తిడి కూడా ఉంది, లేదంటే కనుక వైసీపీ పార్టీ రేపు మళ్ళీ నష్టాలకు వెళ్ళిపోయే అవకాశం ఉందని స్వయంగా ఈయనే చెప్తారు. నిజంగా చెప్పాలంటే విజయసాయి రెడ్డి గారు విశాఖలో కావచ్చు, గోదావరి జిల్లాలో కావచ్చు, వైసీపీ పార్టీ కోసం ఫస్ట్ నుంచి కూడా సెకండ్ ప్లేస్ లో ఎంత కష్టపడుతుందో మాకు తెలుసు. కానీ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన్నే సెకండ్ ప్లేస్ అంటే ఏదైనా వివాదం కనుక లేకపోతే ఏదైనా కేసులు కనుక వస్తే సెకండ్ ప్లేస్ ఇతనే విజయసాయి రెడ్డి. అంటే వాళ్ళు అనుభవించారు. నేను జగ విజయసాయి రెడ్డి గారు చెప్పిన రెండు అంశాలు ప్రధానంగా, నేను కేవలం one year one and half year మాత్రమే, టూ ఇయర్స్ మాత్రమే వైసీపీలో సెకండ్ ప్లేస్ లో ఉన్నాను. ఆ మూడు సంవత్సరాలు కూడా వాళ్ళే ఉన్నారు. నేను ఏ రకమైన అధికారానికి సంబంధించిన ఏ అంశాలను పాల్గొనలేదు సీరియస్గా. అంటే నాకు ఏ రకమైన లావాదేవీలు ఇవేమి లెక్క కేసు అంశం అంశం మీద నాకు ఏ ఈడీ విచారణ చేస్తే నాకు ఏ లావాదేవీలు లేవు అని చెప్పారు. సో మొత్తం కూడా వీలే అంటే ఆయన ఆవేశాన్ని కూడా క్వార్టర్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన క్వార్టర్లో ఈయన కూడా ఒక సభ్యులు, అందుకే ఆయన ఆవేశానికి ప్రధాన కారణం.
ఓకే సార్, అట్లాగే రెడ్ బుక్ రెడ్ బుక్ గురించి అంత భయపడాల్సిన అవసరం ఏముంది సార్?
ఏముంది అంటే గత ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఆ రకంగా చేశారు. సో వాళ్ళు ఏవైతే చేశారో వాటిని రికార్డ్ చేశారు, ఇప్పుడు దాని మీద చూపిస్తున్నారు. సో చాలా మంది మీద. సో ఇప్పుడు రెడ్ బుక్ అంశం కేవలం ఎక్కడే కాదు, మొత్తం ఢిల్లీ మొత్తం. ఆ రోజు ఏమన్నారు, రెడ్ బుక్ లేదు ఏమీ లేదు అనే యాంగిల్. ఇప్పుడు రెడ్ బుక్ వల్ల ఏమవుతుందంటే మొత్తం వైసీపీ పార్టీకి చాలా క్రిటికల్ పొజిషన్ అయింది. సో కేంద్రంలో కూడా ఈ అంశం రెడ్ బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ కేంద్రంలో ఢిల్లీలో ధర్నా చేశారు, మీకు గుర్తుందో లేదు. అప్పుడు ఈ రెడ్ బుక్ ఆగింది, లేకపోతే అప్పుడే దీన్ని తీసుకొచ్చేవారు. ఇప్పుడు ఏమన్నా అంటే బ్లూ బుక్ తీసుకొస్తాం జగన్మోహన్ రెడ్డి గారు, మేము కూడా ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది వస్తే మేము బ్లూ బుక్ తీసుకొస్తాం. కేవలం ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే రాజకీయాలు కక్ష సాధింపుల కోసం కాదు, ప్రజల కోసం. మీరు వస్తే ఈ ఈ ప్రభుత్వాన్ని వేధించడం, వాళ్ళు వస్తే మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని వేధించడం, ఇది ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం కాదు. సో
ఓకే సార్, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దావోస్ వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు తప్ప ప్రయోజనం లేదని విమర్శలు చేస్తున్నారు, దాని గురించి మీరేమంటారు?
అంటే కొన్ని పెట్టుబడులు అయితే తీసుకొచ్చారు, అస్సలు ఏమి తీసుకురాకుండా వాళ్ళు రారు. సో మన మన చెప్పిన విషయంలోనే రేవంత్ రెడ్డి గారు కూడా సుమారుగా ఇరవై ఆరు వేల కోట్లు ఇప్పుడు ప్రజెంట్ తీసుకొచ్చారు. మొత్తం హైదరాబాద్ మొత్తం కూడా నైట్ వర్క్ అంటే పూర్తిగా ట్వంటీ ఫోర్ అవర్స్ హైదరాబాద్ మొత్తం నడిచేలా కూడా ప్రణాళిక చేస్తున్నారు. సో ప్రతి ఇయర్ కూడా ఇక్కడ హైదరాబాద్ లో ఒక మీటింగ్ అరేంజ్ చేసాం, ఏదైతే మన పెట్టుబడుల కోసం, ఇది ఒక అంశం. సో దావోస్ పెట్టుబడులు అంత దూరం వెళ్ళి కేవలం ఖాళీగా వస్తే ప్రజలేమి అంత అమాయకులు కాదు కదా. వాళ్ళు ఖాళీగా వచ్చారనుకో, నిజంగా షికారు చేసి వచ్చారు, ప్రజలు ఊరుకోకుండా ఉంటారా? వైసీపీ పార్టీలో కొంతమంది ఊరుకోకపోయినా సరే మిగతా మిగతా వాళ్ళు ఎవరు అసలు ప్రశ్నించే వాళ్ళే లేరు సమాజంలో. సో అలాంటి వాతావరణం ఉండదు. కాకపోతే ఎక్కువ టైం ఈసారి ఉన్నారు గతం కంటే దావోస్ పర్యటనలో ఎక్కువ శాతం అక్కడ స్పెండ్ చేయడం వల్ల అలాగే. అంతకుముందు కూడా లోకేష్ గారు బయట ఎక్కువగా ఉంటున్నారు అన్న యాంగిల్లోనే ఇది ఈ పార్టీకి కారణం.
ఓకే సార్, ఇప్పుడు కూడా కళాఖండంగా ఇరవై తొమ్మిదికి వస్తామని అంటున్నారు, వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదంటారు?
అది మనం ఖచ్చితంగా ఇప్పుడు చెప్పలేం. ఇప్పుడు జనసేన పార్టీ టీడీపీ పార్టీ, ఇప్పుడు జనసేన ఇప్పుడు వైసీపీ పార్టీ ఓట్ బ్యాంకింగ్ చేల్చాలని జనసేన పార్టీ భావిస్తుంది, జనసేన టీడీపీని చేల్చాలని వైసీపీ పార్టీ భావిస్తుంది. మీకు అర్థమైందా? Janasena Y C P party vote banking చేల్చాలని జనసేన పార్టీ ప్రయత్నం చేస్తుంది, వైసీ టీడీపీని జనసేన చేల్చాలని వైసీపీ ప్రయత్నం చేస్తుంది. సో మన పిఠాపురంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు, pawan kalyan గారు చేస్తున్న ప్రయత్నాలు, ఇవన్నీ కూడా అదే. వైసీపీ ఓట్ బ్యాంకింగ్ ని టీడీపీ చేల్చలేదు, వైసీపీకి స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంది. ఇప్పుడు రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి మన మార్చిలో, మార్చిలో కూడా వైసీపీ ఓట్ బ్యాంక్ స్టాండ్ గా ఉంది. జనసేన పార్టీ గ్రామాల్లో కొంత, పట్టణాల్లో కొంత ఉంటుంది, పూర్తిగా ఉండదు. అలాగే టీడీపీ పార్టీ ఎక్కువగా పట్టణాల్లో ఉంటుంది, గ్రామాల్లో ఉండదు. కానీ వైసీపీ పార్టీ గ్రామాల్లో ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్స్ లో పూర్తిగా టఫ్ అవుతుంది. ఇప్పుడు అందులోని గ్రామ మన పంచాయతీరాజ్ శాఖ ఏమో pawan kalyan గారు. సో ఇదే ఇప్పుడు టఫ్. రేపు పంచాయతీ ఎలక్షన్స్ రిజల్ట్ వస్తే కనుక మన రేపు భవిష్యత్తులో ఏ రకంగా ఉండదో మనకు ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంది.
అట్లాగే సార్, రేపు పంచాయతీ ఎలక్షన్లకి టీడీపీ జనసేన తన్నుకుంటారు, మా పార్టీది ఏం ఉండదని కామెంట్లు కూడా చేస్తున్నారు, దాని గురించి మీరేమంటారు?
అలాంటి వాతావరణం ఉంది వాస్తవంగా. మొన్న నిన్న పోలవరం ఎమ్మెల్యే దగ్గర, అంటే పోలవరం సంబంధించిన కొంతమంది క్యాండిడేట్స్ నిన్న నర్సీపట్నం, తుని ఆ ప్రాంతంలో జనసేన పార్టీ వాళ్ళకి కూటమి టీడీపీ వాళ్ళకి కూడా వివాదాలు నడుస్తున్నాయి. అంటే మెయిన్ ఎమ్మెల్యేలు కాకపోయినా సరే కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి మాత్రం వివాదాలు గొడవలు అయితే నడుస్తున్నాయి. అది కనుక కొనసాగితే మాత్రం సర్పంచ్ ఎలక్షన్స్ లో కనుక బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కనుక సీట్లు కనుక కేటాయించకపోతే ఆ రకమైన వివాదం కూడా వచ్చే అవకాశం కూడా ఉంటాయి.